రంగ నారాయణ జీయర్ తిరువడేశ్వరం శ్రీమన్ శ్రీ శ్రీ ముద్రియానాథ తిరువడేశ్వరం మనమందరం చూసాము. ఇప్పుడు సమీపంలో మనకి బయట వచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉండే లడ్డు ఇచ్చే దీంట్లో పెద్ద ఒక కలపడమైన ఒక నెయ్యి, అది ఎట్లా అంటే పనికి మాన నెయ్యి ఇచ్చి ఆ నెయ్యితో చేసే లడ్డు భగవాన్ ప్రసాదం అని ఎంతో మందికి ఆరోగ్యంతో, అలా అలాగే వీళ్ళు వీళ్ళ ఒక డబ్బు సంపాదన కోసం మన దేవుడికి దేవుడికి చేతిలోనే కై చేయిస్తారు అని ఇది ఒక విషాదకరమైన విషయం. ఇట్లా ఒక వ్యక్తి వ్యక్తిని దేవుడు ఊరికి వదలదు. అదే రకంగా మనమందరూ చూసి ఇప్పుడు వచ్చిన ఈ ఒక అధికారి కూడా, ఈ ఒక సర్కారీ కూడా వాళ్ళు ఎవరే అవుతే కూడా వాళ్ళకి ఒక సరియైన దండ ఇప్పించాలని మనము ఆలోచన. నేను మన్నార్గుడి సుందరగార శంభగమన రామానుజ తమిళనాడు మన్నార్గుడి నుంచి ఒక ఇది చేస్తాం. అందరికీ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యంతో బాగా మన వెంకటేశ్వరుని అనుగ్రహం పెంచాలి అని మనం చేసిన అడిగిన రామానుజ.